శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 112. విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. నామార్థము: విమర్శ రూపిణి వివేచన శక్తి, విద్య జ్ఞానశక్తి, వేదాది జగత్ప్రసూహు పంచభూతాల ద్వారా ఉత్పన్నమైన జగత్తుగా ప్రకాశించేది, సర్వవ్యాధి ప్రశమని సర్వవ్యాధులను శమింపచేసేది, సర్వమృత్యు నివారిణి సకల మరణ వేదనలను నివారించేది. శ్లోకార్థము: అమ్మా, నీవు విమర్శ శక్తిగా ప్రకాశిస్తున్న జ్ఞాన స్వరూపిణివి, ఈ పాంచ జగత్తును సృష్టించిన తల్లివి, సకల వ్యాధులను అకాల మృత్యువును నివారించు జగజ్జన్నివి తల్లి. అద్వైతార్థము: యోగ సాధకులు తమను తాము విమర్శనాత్మక దృష్టితో చూడగలిగే శక్తిని పొందుతారు. విమర్శ రూపిణి ఆత్మజ్ఞానం గ్రహించాలంటే ఇతరుల దోషాలు ఎంచటం మాని తనలోని దోషాలను పరిష్కరించుకొని ఆత్మదోష ప్రక్షాళన చేసుకోవాలి. సాధకులు ఆత్మ విమర్శ చేసుకుంటూ తమ దోషాలను తామే ప్రక్షాళన చేసుకుంటూ ఆత్మశుద్ధి చేసుకోవాలి. అలా సాధకుడు ఆత్మ విమర్శ చేసుకునే శక్తినే విమర్శ రూపిణి అన్నారు. దీనివలన సాధకునికి ఆత్మశక్తి లభిస్తుంది. ఏది చేయాలో, ఏది చెయ్యకూడదో, ఏది ఆచరించటం వలన ముక్తి లభిస్తుందో గ్రహించగల వివేకం లభిస్తుంది. పాలు నీరు కలిసి ఉన్న వాటిని వేరుపరిచి పాలను మాత్రమే స్వీకరించగలిగే హంసలాగా సాధకులు ఆత్మ వివేకంతో ప్రవర్తిస్తూ జీవన్ముక్తిని కలిగించే పరమహంస స్థితిని పొందుతారు అని విమర్శ రూపిణిగా శ్రీలలితను కీర్తించారు. విద్య ఎరుక అంటే జ్ఞాన క్రియాత్మకమైన కళ. ఇది అంతఃకరణలో ఉంటుంది. భౌతిక వాదాన్ని, ఆధ్యాత్మిక వాదాన్ని విమర్శనాత్మకంగా తెలుసుకోవటమే విద్య. విమర్శనాత్మక విద్యతో శాస్త్రవేత్త గుమ్మం దగ్గర ఆగితే బ్రహ్మజ్ఞాని తన గుండెల్లో ఉన్న స్వస్వరూపంలో ఉంటాడు. ఇంతటి మహోన్నతమైన స్థితిని సాధించే తత్వాన్ని సాధకులకు కలిగిస్తుంది కనుక విద్య, బ్రహ్మ విద్య అంటూ కీర్తించారు. వియదాది జగత్ప్రసూహు, విశ్వమంతా నిండి ఉన్న విశ్వశక్తియే తనకు తానుగా ఆకాశంగా పరిణమించి తదుపరి మిగిలిన నాలుగు భూతములైన వాయువు, అగ్ని, జలం, భూమిగా మారింది. ఈ పంచభూతాలతో పాటుగా వాటి తన్మాత్రలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, వాటి నుంచి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మరి చిత్తం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే నాలుగు అంతఃకరణలు వెరసి 24 తత్వాలుగా ప్రకటితమవుతూ సకల చరాచర జగత్తుగా ఉన్నది శ్రీలలితయే. అందువలన ఈ విశ్వశక్తిని వేదాది జగత్ప్రసూహు అని కీర్తించారు. అంతేగాక సాధకులలోని కుండలిని శక్తి సహస్రారం చేరినప్పుడు ఈ పరిణామక్రమ రహస్యాలన్నీ అంతర్దర్శనాలుగా బోధపడతాయని కూడా ఈ నామార్థము. అంతర్దర్శనాలుగా బోధపడతాయని కూడా ఈ నామానికి అర్థము. సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణి. సాధన చేసే వారందరికీ సర్వ విధాలైన వ్యాధులను ముందుగా ఉపశమింపచేసి క్రమంగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, సకల వేదనలను నివారిస్తుంది. కనుక విశ్వశక్తిని సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణిగా కీర్తించారు
అని పద్మాజక్క అమ్మ మనకు వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.